ఆ శ్రేష్టము గ్రంథములో ఏ చోట చూసినా ఆధారమయున్నది. దుఃఖ సుఖములో వాగ్దానమున్నది. విశ్వాసముంచి ధ్యానించుడి. విశ్వాసముంచి ధ్యానించుడి. మనము పాటలు పెళ్లిలో పాడొచ్చు, కానీ అవి ఆరాధన పాటలు, కానీ ఎక్కువగా పెళ్లిలో మనకు ఉపయోగిస్తారు అంతే.
ప్రభు నామమున మీకందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. అదే రీతిగా సంఘ కాపరి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆరాధన వర్తమానమును మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకుని వారికి బాప్తిస్మమిచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువునకు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తిస్మమియ్యలేదు గాని ఆయన శిష్యులిచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను కనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. ఈ వాక్య భాగమును దేవుడు మన విరుద్ధ దీవించులాగున ప్రార్థన చేసుకొని ముందుకు సాగిపోదాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ యొక్క వర్తమానం ద్వారా అయా నిన్ను ఆరాధించడానికి మా హృదయాలు తెరవని స్వస్థపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ యొక్క భాగంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యూదయ దేశం నుంచి గలిలయ దేశంలోకి తిరిగి వెళ్ళారు. ఆయన సమరయ మార్గంలో వెళ్ళవలసి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు ఆయన సేవా పరిచర్యలో అందరినీ కూడా దేవుని యొద్దకు చేర్చాలని ఆయన యొక్క ఉద్దేశం. అయితే ఆయన సమరయ మార్గాన్ని వెళ్ళాడు. సమరయులు ఎవరు అని అంటే ఒక సంకర జాతి చెందినవారు. అయితే ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు ఆ సుకారను ఒక ఊరికి వచ్చినప్పుడు అక్కడ యాకోబు బావి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వచ్చిన సమయము మధ్యాహ్నమైంది. మంచి ఎండవేళలో అక్కడ దాహం కొరకు ఆ బావి దగ్గర కూర్చున్నాడు. అక్కడికి సమరయ స్త్రీ వచ్చింది నీరు చేదుకొనుటకు. ఆమె ప్రభు అడిగాడు, అమ్మా నాకు దాహం, నాకు మంచినీళ్ళు ఇవ్వమని ఆమెను అడిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆమె ఏం చెప్తుందంటే, అయ్యా ఇదిగో నీవు యూదులవు, మేము సమరయులం కదా, మమ్మల్ని ఎలాగ నీవు దాహాన్ని అడగడానికి నీళ్ళు అడుగుతున్నావు అని ఆమె చెప్తుంది. కాబట్టి మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నట్లయితే యూదులు సమరయులతో అస్సలు సాంగత్యం అనేది చేయరు. ఎందుకనంటే వాళ్ళు ఒకరు సంకర జాతికి చెందిన వాళ్ళు, వాళ్ళు పాపులని వాళ్ళు ఎరిగిన వారు. యూదులు మతనిష్ఠులు, వాళ్ళ మతానికే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు కానీ మనుషులకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ప్రభువు సమరయ స్త్రీ అయినా తెలిసి కూడా ప్రభువు ఆమె దాహమునకు నీళ్ళు అడిగాడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే, అయ్యా ఈ బావి లోతైనది, నీళ్లు చేదుకొనుటకు లేక ఏమి లేదే అని ఆమె అడిగినప్పుడు ప్రభు అంటాడు, అమ్మా ఈ నీళ్లు తాగు ప్రతివాడు కూడా మరలా దాహం పొందుతాడు, అయితే నేనిచ్చి నీళ్లు తాగువాడు ఇంకన్నిటినీ మరలా దప్పిక తీర్చుకోడు అని చెప్పని అంటూ ఉన్నారు. అయితే ఆమె అంటుంది, అయ్యా మరలా మరలా దాహము అవటానికి ఆ జీవజలము, ఆ నీళ్లు నాకు కూడా ఇవ్వమని సమరయ స్త్రీ అడుగుతుంది. ఇప్పుడు ప్రభు ఏమంటాడంటే, ఆ దాహం తీర్చుకోవాలంటే నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకురమ్మని ప్రభు అడుగుతాడు. అయ్యా నాకు పెనిమిటి లేదు అని చెప్పింది, కరెక్ట్గానే చెప్పింది.
ఆమె ప్రభు దగ్గర నిజమే చెప్పింది, అవునమ్మా నీకు ఇప్పుడు పెనిమిటి లేదు, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్న వాడు నీ వాడు కాదు అని ఆమె చెప్పినప్పుడు ఆమె గ్రహిస్తుంది. ఏమని గ్రహిస్తుందంటే ఆయన క్రీస్తు అని గమనిస్తుంది, ఆయన ప్రవక్త అని ఆమె గ్రహిస్తుంది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సమరయులు పాపంతో ఉన్నారు. పాపంతో ఉన్న వ్యక్తి దేవుని యొద్దకు చేర్చబడాలంటే పాత నిబంధన గ్రంథంలో పాపం చేసిన వ్యక్తికి ఏం చెల్లించాలి? దేవునికి పాప పరిహారార్థ బలి చెల్లించాలి. పాప పరిహారార్థ బలిని చెల్లిస్తేనే ఆ యాజకుడు ఏం చేయాలా? ఆ బలి యొక్క రక్తమును ఆ పాప మీద ప్రోక్షించితేనే ఆ ప్రోక్షించబడిన రక్తం ద్వారా అతడు ఆ సంవత్సరం అంతా కూడా పరిశుద్ధిగా తీర్చబడతాడు. మరలా మరొక నాటికి మరలా అపవిత్రుడుగా తీర్చబడతాడు. అతను మరలా ఏం చేయాలి? పాప పరిహారార్థ బలిని దేవునికి అర్పించాలి. ఈ రీతిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పాపంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవునికి అర్పణ చెల్లించాలి. మనం కూడా దేవునికి మన అపరాధముల చేత, మన పాపముల చేత దేవునికి దూరం అయిపోయినాం. దేవునికి గొర్రెల యొక్క, మేకల యొక్క ఇలాంటివి యొక్క రక్తము మనల్ని పరిశుద్ధులుగా తీర్చబడదని దేవుడు ఎరిగాడు. కాబట్టి ఆయనే శరీర రీతిగా ఈ లోకానికి వచ్చి ఏం చేశాడంటే పాపులుగా ఉన్న మనల్ని దేవుని యొద్దకు చేర్చబడాలని, దేవునితో సమాధానపరచబడాలని దేవుడే ఆ క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చి దేవునికి దగ్గరికి చేర్చబడటానికి ఆయనే ఆయన యొక్క పరిశుద్ధ రక్తం చేత, ఆయన యొక్క శరీరం చేత ఆయన నలుగుగొట్టబడి కలువరి శిలువలో ఆ పాపకి దేవునికి సంబంధాన్ని కలుపుతూ ఉన్నారు. మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సమరయ స్త్రీ ఒక మాట చెప్పింది. ఏంటంటే, అయ్యా ఈ పర్వతం మీద దేవుణ్ణి ఆరాధించాలి అని మనకు తెలియబడి ఉంది కదా, అయితే యెరూషలేములోనే ఆరాధించాలి. ఆనాడు చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా దేవుని ఆరాధించడానికి ఎక్కడికి రావాలి? యెరూషలేము దేవాలయానికి వచ్చి అక్కడ మాత్రమే ఆరాధించాలి. వేరే చోట ఆరాధించడానికి వారికి స్థలం లేదు. వేరే దగ్గర ఆరాధించడానికి వారికి స్థలం లేదు. యెరూషలేముకు మాత్రమే వచ్చి వాళ్ళు ఆరాధించేవారు, దేవుని సేవించేవారు. అయితే ప్రభు ఏం చెప్తున్నాడంటే యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం 27వ వచనంలో మనం చదువుకుందాం.
8వ అధ్యాయము 27వ వచనంలో తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పినని వారు గ్రహింపలేకపోయారు. దేవుని గురించి ఎన్నో మార్లు యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, ఇదిగో నేనే తండ్రినై ఉన్నాను, నేనే దేవుని కుమారుడను, నా యందు విశ్వాసం ఉంచితే తండ్రి ఎందును విశ్వాసం ఉంచినట్లే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. కనుక తండ్రిని గురించి అనేక విధాలుగా వారికి తెలియజేశారంట. అదే రీతిగా యిర్మీయా గ్రంథంలో కూడా 26వ అధ్యాయము 2వ వచనంలో మనం చదువుకున్నట్లయితే 26వ అధ్యాయము 2వ వచనంలో
యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
నీవు యెహోవా మందిరావరణంలో నిలిచి
నీవు యెహోవా మందిరావరణంలో నిలిచి
నేను నీకు ఆజ్ఞాపించిన మాటలన్నిటినీ
నేను నీకు ఆజ్ఞాపించిన మాటలన్నిటినీ యెహోవా మందిరంలో ఆరాధించుటకై
యెహోవా మందిరంలో ఆరాధించుటకై యూదా పట్టణస్థులందరికీ ప్రకటింపుము.
వచ్చు యూదా పట్టణస్తులందరికీ ప్రకటింపుము.
వాటిలో ఒక్క మాట అయినను చెప్పక విడువకూడదు.
వాటిలో ఒక మాట అయినను చెప్పక విడవకూడదు. దేవుని ఆరాధించడానికి స్థలం ఏంటంటే దేవుని యొక్క ఆలయము, దేవుని యొక్క మందిరము. ఈనాడు మనమందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో అడుగు పెట్టడానికి కారణము క్రీస్తు. మనల్ని దేవునితో సమాధానపరచడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే ఒక మనిషిని ఒక మనిషికి పరిచయం చేయడానికి. చూసారా, యూదులు సమరయులతో సాంగత్యం అనేది చేశారండి. ఇప్పటికైనా ఎవరైనా గొప్ప మత ప్రతిష్టలో అంత సాంగత్యం చేయడానికి ఇష్టపడతారా? ఎవరు కూడా ఇష్టపడరు. కానీ ప్రభు ఏం చేశారంటే దేవునితో మనకు సమాధానపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన మనుషులందరి పాపముల కొరకు ఆయన కలువరి శిలువలో రక్తమును కార్చి ఆ యొక్క రక్తం ద్వారానే మనల్ని నీతిమంతులుగా చేసి దేవునితో సమాధాన పడేటట్లు మనల్ని చేశారు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, మనల్ని ఎంత గొప్పగా మనల్ని నియమించుకున్నాడంటే లోకంలో నుంచి మనల్ని ఏర్పరచుకున్నాడంట. లోకంలో నుంచి ప్రత్యేకంగా ఒక్కొక్కరిని పేరు పెట్టి పిలిచాడు మనల్ని. మనకంటే గొప్పవారు ఉన్నారు, ధనవంతులు ఎందరు ఉన్నా కానీ ప్రభు మనల్ని ప్రేమించి ఆయన సన్నిధికి మనల్ని నడిపించి ఆయన రక్తం చేత శరీరం చేత మనల్ని పవిత్రపరిచి మన కొరకు ఆయన ఏమైనాడు, రిక్తులుగా చేసుకున్నాడంట. ఏం లేని వాడుగా ఆయన చేసుకున్నాడు. ఎక్కడంటే మనం ఆరాధించాల్సిన స్థలము దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క ఆలయము. ఆ ఆలయంలోకి మనం రావడానికి కూడా మనము అర్హులము కాలేనప్పుడు ప్రభు మనకు అర్హతలు ఇచ్చేటట్లు చేశాడు. చివరిగా మనం కొద్ది మాటలు చూసుకున్నాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రికలో అంటాడు, 3వ అధ్యాయము 16వ వచనము 17వ వచనం మనం చదువుకున్నట్లయితే, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16, 17 చూడండి. దేవుడే మనల్ని, మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
దేవుని ఆలయమై ఉన్నారనియు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయము పాడు చేసిన యెడల
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును.
దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది,
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది,
మీరు ఆ ఆలయమై ఉన్నారు.
మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుడు ఇప్పుడు మనల్ని దేవుని ఆలయముగా నిర్మించాడు. దేవునికి వందనాలు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు, దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవుడు ఇప్పుడు మనల్ని ఏం చేశాడంట? ఒక ఆలయంగా నిర్మాణం చేశాడు. ఆయన సిలువ వేసినప్పుడు దేవాలయపు తెర రెండుగా చినిగిపోయింది, రెండు భాగాలుగా తెర చినిగిపోయింది. కాబట్టి ప్రభు ఏం చేశాడంటే మనల్ని ఒక మందిరంగా చేశాడు, మనల్ని ఒక ఆలయంగా చేశాడు. ఈ యొక్క ఆలయంలో దేవుణ్ణి ఆరాధించాలంట. ఎలాగ ఆరాధించాలి? దేవా, నేను పాపిగా ఉన్నాను, ఈరోజు నీ రక్తము చేత నీ శరీరము చేత నన్ను నీతిమంతునిగా చేసి, నన్ను పరిశుద్ధంగా చేసి ఈ యొక్క ఆలయాన్ని నీవు కట్టావు, ఈ యొక్క ఆలయాన్ని నీవు నిర్మించావు, ఈ యొక్క ఆలయాన్ని నీవు పరిశుద్ధపరిచావు కనుక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే సమరయ స్త్రీ ఏమన్నదండి? యెరూషలేములోనే దేవుని ఆరాధించాలి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఒకవేళ ఆరాధించాలని అనుకుంటే యెరూషలేముకి వెళ్ళి మనం ఆరాధించగలమా? దీని నుంచి మనము వేరే రాష్ట్రానికి వెళ్ళాలన్నా చాలా ప్రయాసపడతాం కదా. దేవుని ఆరాధించాలని అంటే దేవుడు ప్రభు మనకు ఏం చేశాడండి? మనల్ని ఒక ఆలయంగా, మనల్ని ఒక మందిరంగా, మనల్ని ఒక పరిశుద్ధమైన ఆలయంగా నిర్మించాడు ఆయన. ఇది స్థిరము. కాబట్టి ఈ యొక్క ఆలయంలో మనం ఏం చేయాలా? దేవుని ఆరాధించాలి. ఈ యొక్క ఆలయాన్ని మనం పాడు చేయకూడదంట. దేవుని బాహ్యమైన ఆలయాన్ని కానీ అంతరంగమైన ఆలయాన్ని కానీ మనం పాడు చేయకూడదు. మనం చెడు తలంపులు కలిగి ఉండకూడదు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేసి దేవుడు చేస్తాడు. ఇది ఖచ్చితము. దేవునికి వ్యతిరేకంగా మన అంతరంగంలో ఉన్న ఆలయాన్ని ఏ విధముగానైనా సరే చెరిపివేసిన, ఆ బాహ్యమైనటువంటి ఆలయాన్ని మనం ఏ విధముగా చెరపాలని చూసినా దేవుడే చెప్తున్నాడు ఏమనంటే, ఎవడైనాను ఆ దేవుని ఆలయంలో పాడు చేసిన యెడల దేవుడు వానినే పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. బాహ్యమైన ఆలయం పరిశుద్ధమైనదే, మన అంతరంగము ఆలయము పరిశుద్ధమైనదే. కాబట్టి ఒక కాలు మీద ఎవరు కూడా పరిగెత్తలేరు.
రెండు కాళ్ళు ఉంటేనే ఎవరైనా ముందుకు సాగగలడు. కాబట్టి మన అంతరంగ ఆలయము మన ఇంటి దగ్గరైనా ఆరాధన చేయవచ్చు. బాహ్యమైన ఆలయము అనేక మంది దేవుని సన్నిధికి రావడానికి, అనేక మంది దేవుని మందిరంలో అడుగు పెట్టడానికి ఈ యొక్క ఆలయము పరిశుద్ధముగా చేశారు. చివరి మాట 17వ వచనంలోనే ఈ రెండు మాటలు ఉన్నాయి. ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసిన దేవుడు వానిని పాడు చేయను. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. కాబట్టి దేవుడు మనల్ని పరిశుద్ధపరిచాడు. మన గుండెల్లో, మన హృదయంలో దేవుని యొక్క ఆలయము నిర్మాణం చేశాడు. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని మనం ఏం చేయకూడదంట? పాడు చేయకూడదు. ఈ యొక్క ఆలయాన్ని నిత్యము దేవుణ్ణి ఆరాధించడానికి ప్రభు అంటాడు కదా, యెరూషలేము దేవాలయంలో ఏమైందని వ్యాపారస్తులుగా చేశారు. ప్రభు అది తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి పాత్రలన్నింటినీ తీసివేసిన తర్వాత నా ఆలయము నిత్యము ప్రార్థనా మందిరము అనబడుతుంది, మీరు చదవలేదా? మీరు తెలుసుకునలేదా? కాబట్టి మనం ఎప్పుడు కూడా మన హృదయంలో దేవుణ్ణి ఆరాధించాలి. మనము దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క ఆలయాన్ని ఎప్పుడు పరిశుద్ధంగానే ఉంచుకోవాలి. ఈ యొక్క ఆలయాన్ని ఎప్పుడు పరిశుద్ధంగానే మనం నిర్మాణం చేసుకుంటూ ఉండాలి. ప్రతి దినము మన ఇల్లు వాటి అంతా కూడా ప్రతి దినం ఏం చేస్తూ ఉంటామండి? క్లీన్ చేసుకుంటూ ఉంటాం, శుద్ధి చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క హృదయాన్ని కూడా మనం నిత్యము కూడా మనం శుద్ధి చేసుకుంటూ దేవుని యొక్క ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచాలంటూ ఉన్నారు. చివరిగా రెండు మాటలు మనం చదువుకొని ఈ యొక్క ఆరాధన వర్తమానాన్ని ముగించుకున్నాం. రోమపత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, 5వ అధ్యాయము 1వ వచనం, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులంగా తీర్చబడి
కాబట్టి విశ్వాసమూలంగా మనము నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
దేవునితో సమాధానం కలిగి ఉందాము.
దేవునితో సమాధానము కలిగి ఉంటాము. ఏమంటున్నాడండి? విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము. విశ్వాస మూలంగా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము. మన పాపులముగా ఉండి మనం అపవిత్రత చేష్టలు చేసి తెలియక మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు యేసుక్రీస్తు చేత మనల్ని బ్రతికించాడు. కాబట్టి మనం ఆయన యందు విశ్వాసము చేత మనము దేవునితో సమాధానం కలిగి ఉంటామంట. ఇంకొక మాట మనం చదువుకున్నాం. అదే రోమపత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో మనం గమనించినట్లయితే, ఏలైనగా
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల
మనం దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై
సమాధాన పరచబడిన వారమై ఆయన జీవించుట చేత
ఆయన జీవించుట చేత మనం నిశ్చయంగా రక్షింపబడుదుము.
మరి నిశ్చయముగా రక్షించబడుము. ఇక్కడ ఏమంటున్నాడు? మనము శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల అంటున్నాడు. ఇందాక విశ్వాసము చేత దేవునితో సమాధాన పరచబడతామంట. రెండవదిగా ఇప్పుడు ప్రభువు మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడతాం. మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన పాపములో మన అపరాధములు చేత మనం చచ్చిన వారమైనగా మన పాపములు పోవాలని అంటే పాప పరిహారార్థ బలిని అర్పించాలి. కాబట్టి ఏటేటా మన పాపములన్నిటినీ కూడా మరలా వాటి ద్వారా మరలా మన పాపములను జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉన్నారు. అయితే ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు కలువరి శిలువలో మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు కలువరి శిలువలో రక్తమును కార్చి మనల్ని దేవునితో సమాధానపరిచారు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ రీతిగా మనం మన పాపములతో మన అపరాధములతో మనం చచ్చిన వారు ఉండినప్పుడు ప్రభు మన కొరకు చేసినటువంటి త్యాగం, ప్రభు మన కొరకు చేసినటువంటి ఆ కలువరి శిలువ త్యాగం మనం జ్ఞాపకం చేసుకొని దేవుడు మనల్ని పరిశుద్ధముగా నిర్మించాడు. పరిశుద్ధమైన ఆలయంగా ఆయన మనల్ని చేశాడు. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధమైన ఆలయం మనం ఏం చేయకూడదు? పాడు చేయకూడదు. దేవుని కొరకు మనం బ్రతకాలి. దేవుని కొరకు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాలి. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని మనం పరిశుద్ధముగా ఉంచినప్పుడు ఈ యొక్క ఆలయంలో మనం ఆరాధించగలం. కాబట్టి యథార్థంగా ఆరాధించాలంట దేవునికి. దేవా నేను పాపిని, దేవా నేను పాపిని. సుంకరి ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు కూడా ప్రార్థన చేశారు. వీరిద్దరు కూడా దేవుని బిడ్డలే. అయితే సుంకరి ఏమన్నాడు? సుంకరి ప్రార్థన, పాపినైనా నేను దేవుని వైపుకు కన్నులెత్తుటకైనను ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను నాకు ధైర్యం చాలదయ్యా. కాబట్టి రొమ్ము కొట్టుకుంటూ దేవా నేను పాపిని నన్ను కరుణించమని ఒక్కటే ఒక ప్రార్థన చేశాడు. అయితే పరిసయ్యుడు కూడా చాలా ప్రార్థనలు చేశాడంట. అనేక తను చేసినటువన్నీ చెప్పాడు. నేను ఉపవాసం ఉంటాను, నీకు కానుకలు ఇస్తాను, దశమభాగం ఇస్తాను, అన్నీ చేశాడు. కానీ మందిరంలో ఎవరు నీతిమంతులుగా తీర్చబడి వెళ్ళారని అంటే సుంకరి ఒక్కడే. దేవుని చేత మనం నీతిమంతులుగా తీర్చబడాలి. అంతేగాని మనంతటికి మనము అనుకుంటే మన భక్తి వ్యర్థమే, మన విశ్వాసము వ్యర్థమే. దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడాలంటే చాలా పరీక్షలు మనము పాల్గొనాల్సి వస్తుంది. ఆ పరీక్షలకు మనం నిలబడగలుగుతామా?
నిలబడగలగాలి. ప్రభువా, ఇదిగో నేను పాపిని, నన్ను క్షమించు నాయన. అయ్యా, నీ యొక్క చిత్తము, నీ యొక్క ఉద్దేశము, నీ యొక్క మందిరములో, నీ యొక్క సన్నిధిలో ఇదిగో నేను చెడిపోయి ఉంటే నన్ను క్షమించు. ఈ యొక్క ఆలయాన్ని నేను శుద్ధి చేయడానికి, నిర్మించడానికి నాకు సహాయం చేయనాయన అని చెప్పని మనం ప్రార్థన చేసుకోవాలి. కొరింథీ పత్రికలకు ఎందుకు చెప్పాడు ఈ మాట? కొరింథీయులకి ఎందుకు చెప్పాడంటే అక్కడ యొక్క కల్చర్ వేరు, అక్కడ కల్చర్ వేరు. అక్కడ ఒక దేవత ఉండేది, అదంతా వేరే సబ్జెక్టు, తర్వాత చెప్తాను. ఆ రీతిగా పౌలుకు బాహ్యంగా వచ్చే శ్రమలన్నిటికంటే కొరింథీ సంఘంలో వచ్చే శ్రమలే ఎక్కువ. చాలా శ్రమలు వచ్చాయి ఆ సంఘం నుంచి పౌలుకి. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని మీరు పాడు చేసుకోవద్దు. మీరే దేవుని ఆలయమై ఉన్నారు. మీరు కావాలి కానీ మీ దశభాగాలు, మీ ఆస్తిపాస్తులు దేవుడికి అక్కర్లేదు. మీరు ఆయన విలువ పెట్టి మిమ్మల్ని కొన్నాడు కనుక మీరు ఎంత మాత్రము కూడా పాడు చేయకూడదు దేవుని మందిరాన్ని, ఎంత మాత్రం కూడా దేవుని సన్నిధిని పాడు చేయకూడదు. కాబట్టి మీరు దేవునికి కావాలి. ఈ యొక్క అంతరంగంలో నుంచి దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. ఈ యొక్క ఆరాధన వర్తమానంలో దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి సంఘ కాపరికి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను.
లేచి నిలబడి మనం ఒక పాట పాడుకుందాము.